విడాకుల తర్వాత ఇద్దరు రోడ్డు మీద కలిసి కొట్టుకుంటున్న నిహారిక చైతన్య చూస్తూ మెగావారి పరువు తీస్తుంది నిహారిక అంటూ ఎమోషనల్ అవుతూ వచ్చిన లావణ్య త్రిపాఠి. నేను అందుకే ఈ ఇంటి కోడలుగా రాను అన్నాను. మీ ఇగో మీ కూతురు ఇలా రోడ్ల మీద పరువు తీస్తూ మెగావారి ఇంటి పరువు అంతా తీసేస్తుంది. తండ్రి హాస్పిటల్లో ఉన్నా సరే ఏమాత్రం జాలి దయ లేకుండా విడాకులు తీసుకున్న తర్వాత రోడ్డు మీద భర్తను కలిసి భర్తతో గొడవాడుతున్నది. ఏంటి ఈ పద్ధతి అంటూ, అందుకే నాకు ఈ ఇంటి కోడలుగా రావడం ఇష్టం లేదు అంటూ, నాకు అవసరమైతే వరుణ్ కూడా నేను వదిలేసుకుంటానంటూ ఒక వీడియోని షేర్ చేసుకుంటూ వచ్చింది లావణ్య. అయితే నిహారిక చైతన్య విషయాలు విడాకుల విషయం సోషల్ మీడియా హాట్ టాపిక్గా మారిన సంగతి తెలిసిందే. వీళ్ళిద్దరూ కూడా ఐదు రోజుల క్రితం వీళ్ళిద్దరూ కూడా అఫీషియల్గా విడాకుల విషయాన్ని సోషల్ మీడియా వేదిక ద్వారా షేర్ చేసుకుంటూ వచ్చారు. ఈ విషయం సోషల్ సోషల్ మీడియాలో నిహారిక పేరు అలచల్ తెగ అలచల్ చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఇప్పుడు నిహారిక చైతన్య ఇద్దరు కూడా రోడ్డు మీదకి వచ్చి వారి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకున్న వీడియో వైరల్గా మారింది.